హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. భయంకరమైన దినాలలో మనం ఉంటూ ఉన్నాం. బయట ఏమాత్రము బాగా లేదు కదా. చాలా మంది అస్వస్థతకు గురి అవుతూ ఉన్నారు. లాంటి పరిస్థితుల్లో సైతము దేవుని కృప మనల్ని వెన్నంటే ఉన్న కారణం చేత మన బలహీనతలందు కూడా మన బలం ప్రభువుగానే ఉన్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన రక్తంలో మనము కడుగబడి ఆయన రక్తం ద్వారా స్వస్థపరచబడుతూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగడానికి కృప చూపిస్తున్నారు. ఈ దినం మనకి ఇచ్చి సజీవులుగా ఉంచిన దేవాది దేవునికి ఎంతైనా వందనస్తులమై ఉండాలి. రండి, ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి మన జీవితాలలో దాన్ని అనువర్తించుకుందాము. ఇతరులకు కూడా ఇది వాక్య భాగాలు షేర్ చేసి మీరు కూడా ఈ పనిలో పాలుభాగస్తులు కావాలని కోరుతూ ఉన్నాను. మరి ఇరవై ఎనిమిదవ అధ్యాయం సామెతల గ్రంథము ఇరవై వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది: నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. Proverbs twenty eight twenty, a faithful man will abound with blessings. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని వాగ్దానము ఇక్కడ మనకి కనబడతా ఉంది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయటండి. అవును ప్రియులారా, నమ్మకత్వంతో మనం ముందుకు సాగుతూ ఉంటే మనం దీవెనలు ఎలా వస్తాయో మనకే తెలియదండి. ప్రభు ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు. మనం ఊహించనైనా ఊహించని స్థితిలోనికి ప్రభు మనల్ని తీసుకెళ్తాడు. పిల్లల, రాజైన హిజ్కియా గురించి మనందరికీ తెలుసు కదా. హిజ్కియా దేవుని దృష్టిలో నమ్మకంగా జీవించాడండి. దేవుడు అతనికి పెక్కు దీవెనలు అనుగ్రహించినట్లుగా మనము పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉన్నాము. దినవృత్తాంతాల రెండవ గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో ఈ మాటలు చెప్పబడ్డాయి. రాజైన హిజ్కియా యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నమ్మకంగాను జీవించాడని చెప్పబడిందండి. అంతేకాదండి, ఇరవై ఒకటో వచనంలోకి వచ్చేటప్పటికి అతడు తను ఆరంభించిన ప్రతి ప్రయత్నంలో, సర్వ ప్రయత్నాల్లో కూడా అతడు వర్ధిల్లినట్లుగా కూడా వాక్యంలో మనం చూస్తూ ఉంటామండి. అంటే ఈ రోజుల్లో చాలామంది చెప్తా ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ వారు ఫలించలేకపోతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే మరి వారు చేసే ప్రయత్నాలు నమ్మకంగా లేకపోవడం బట్టే. మరి అపవాది ఏం చెప్తుందంటే, ఏం పర్వాలేదు, నమ్మకంగా ఉంటే మరి చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. మరి అదే మనము మనకి నచ్చినట్లుగా ఉన్నామనుకోండి, అనగా మనం ఏదో చిన్న అబద్ధం ఆడినా లేకపోతే మనం వారితో ఇలా చూచి చూడనట్టుగా వెళ్ళిపోయినా మనకి ఏం పర్వాలేదు, మనం త్వరగానే అభివృద్ధి పొందుతాం అన్నట్టుగా చెబుతూ ఉంటుందండి. అపవాది చెప్పే ఇలాంటి తీయటి కబుర్లకు మనుషులు లోబడిపోయి తమ నమ్మకత్వాన్ని చేజార్చుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియులారా, అలా మనము నమ్మకంగా లేకుండా అపనమ్మకంగా ఉండి అభివృద్ధి పొందుతామంటే అది మన యొక్క జీవితాలలో జరిగే పని కాదు, సాధ్యమయ్యే విషయమే కాదు. మనం ఏదో అభివృద్ధి పొందినట్టుగా ఉన్నప్పటికీ అది శాశ్వతమైంది కాదు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. అపనమ్మకంగా ఉంటే సునాయాసంగా పైకెగుతాము, అభివృద్ధి పొందుతామని అపవాది తంత్రాలకు అటువంటి మాటలకు మీరు లోబడొద్దని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మనము కనుక ఇరవై ఒకటో వచనాన్ని చూస్తే దినవృత్తాంతాల మరి ముప్పై ఒకటో గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మరి హిజ్కియా వల్లేనండి మనం ఎలా ఉండాలంటే దేవుని మందిర సేవ విషయంలో నమ్మకంగా ఉండాలి, ధర్మశాస్త్రం అంతటి విషయంలో నమ్మకంగా ఉండాలి, ధర్మం అంతటి విషయంలో అన్నట్టుగా కూడా అక్కడ వ్రాయబడి ఉందండి. అంటే ధర్మాలు చేయటంలో, దాన ధర్మాలు చేయటంలో, నీతి యథార్థంగా జీవించటంలో, నమ్మకంగా ప్రభు కొరకు బ్రతకటంలో, మరి ఇహ సంబంధంగా పర సంబంధంగా ప్రతి విషయంలోనూ ఆశీర్వదించబడతామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదేనో నీకు ఒక ఆశీర్వాదకరమైన మరి దీవెనకరమైన దినముగా ఉండాలి అంటే, మనము ఈ సంవత్సరం అంతా కూడా ఆశీర్వదించబడాలి అంటే ప్రియులారా, ప్రతి దినము కూడా దీవెనకరమైన మరి సంతోషదాయకమైన దినముగా ఉండాలి అంటే ప్రభు సన్నిధిలో నమ్మకత్వం కలిగి ఉండాలండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. ప్రియులారా, మీరు అన్ని విషయాలలోనూ నమ్మకంగా ఉండాలి. అలా ఉంటూ మీ చే సర్వ ప్రయత్నాల యందు కూడా మీరు దీవించబడాలని, అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లాలని మేము ఆశిస్తూ ఉన్నాము, ప్రార్థిస్తూ ఉన్నాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను నింపి మీకు నిండైన దీవెనలు మెండుగా కుమ్మరించాలని ప్రార్థిస్తున్నాము. ప్రభు వాటి సహాయం మీకు అందరికీ చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనము, నీ గర్భఫలము నీ భూఫలము దీవించబడును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నీ పక్షంగా కార్యం చేస్తారు, నువ్వే మాత్రము భయపడవలసిన పని లేదు అని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ సహాయంగా ఉండును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడానికి వందనాలు నాయన. చక్కటి మాట ద్వారా నువ్వు మమ్మల్ని తృప్తిపరచావు ఇదే కాలంలో ప్రభా. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. అవును ప్రభా, మా నమ్మకత్వాన్ని మేము కోల్పోకుండా ప్రభా, నీ ఎడల యథార్థ హృదయము కలిగి తండ్రి నాయన, లోకములో కూడా నాయన ఎట్టి పరిస్థితులు మాకు వచ్చినప్పటికీ కూడా నమ్మకత్వాన్ని విడువక ప్రభా నాయన తండ్రి, నీ సన్నిధిలో నిందారహితంగా నడవడానికి కృప చూపించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. అలాగ మమ్మల్ని బలపరచండి, వింటున్న మా బిడ్డలను బలపరచండి ప్రభా నాయన. నీతి తప్పకుండా, యథార్థత తప్పకుండా ప్రభా నాయన, నీ సన్నిధిలో నిందారహితంగా బ్రతికే భాగ్యం దయచేయండి. గొప్ప దీవెనలు, మెండైన దీవెనలు బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి, సహాయం చేయండి, మహిమ పొందుకోరండి. ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బలహీనలను బలపరచండి ప్రభా నాయన. చెప్పుకోలేని సమస్యలతో ఎంతో మంది సతమతమవుతున్నారు, వాటన్నిటి నుంచి విడిపించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఆయన దేశ దేశాలన్నీ చేతులకు అప్పగిస్తాను, రాజులను అధికారులన్నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా నాయన. ప్రపంచ దేశాలు నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాం, పరీక్షలకు సిద్ధపడుతున్నారు, నీ జ్ఞానాత్మను దయచేయండి ప్రభా. నీకు వందనాలు. గొప్ప కార్యములు మా బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని, దినమంతా శాంతి సంతోషాలతో బిడ్డలు జీవించడానికి కృప చూపించండి. బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం, పరమందుండి దీవించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.